ఉత్తరాంధ్రలో కింజారపు ఫ్యామిలీ అంటే టీడీపీ, టీడీపీ అంటే కింజారపు ఫ్యామిలీ అన్నట్టుగా ఉంటుంది. Care of address Telugu Desam party అన్నట్టుగా ఉంటుంది ఈ కుటుంబానికి. అయితే వరుసగా గెలుచుకుంటూ వస్తున్నారు ఎర్రన్నాయుడు గారి దగ్గర నుంచి. అయితే తాజాగా రామ్మోహన్ నాయుడు ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు. రెండు దఫాలుగా పదేళ్ల పాటు టీడీపీలో ఆమె ఆయన కొనసాగుతున్నారు. రెండు వేల పద్నాలుగులో ఆయన పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగులో గెలిస్తే కనుక ఖచ్చితంగా ఆయన హ్యాట్రిక్ సాధించినట్టు అవుతుంది. ఒక్కసారి ఒక రకంగా ఈసారి కొన్ని రాజకీయ సమీకరణాలు అయితే ఆయనకి ఇబ్బందిగా మారే అవకాశం ఉంది అని చర్చ అయితే నడుస్తుంది. ఇందులో ప్రధానంగా పాతపట్నం, శ్రీకాకుళం అసెంబ్లీకి సంబంధించిన పాత కాపులు కాకుండా కొత్త ముఖాలకు తెలుగుదేశం పార్టీ ఈసారి సీట్లు ఇచ్చింది. దీని వెనక అచ్చెన్నాయుడు ఉన్నారు అనేది కూడా. అయితే ఇక్కడ రెబల్స్ కోపంగా ఉండడం, ఇలా సీట్లు మార్చడం, నిరసనలు చేయడం. అయితే పాతపట్నం మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కలమట వెంకటరమణను ఆయన బుజ్జగించి జిల్లా అధ్యక్ష పదవిని కూడా ఇచ్చారు చాలా చోట్ల. అక్కడ కూడా కలవపూడిలో కూడా అదే జరిగింది కదా మొన్న ఉండిలో. దీంతో ఇప్పుడు ఈ అగ్రెసివ్గా ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో రెబల్స్గా మారే మారబోయే నాయకులు, వాళ్ళని కూల్ చేశామని అనుకున్నా సరే మళ్ళీ వాళ్ళ నుంచి ఇబ్బంది తప్పలేదు, ఓట్లు పడే విషయంలో, ఓట్లు వేయించే విషయంలో సైలెంట్గా ఉన్నారు అనేది. కారణం ఏంటి అంటే పాతపట్నం ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థికి పనిచేయలేదని విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే పోలింగ్ సరళి చూస్తే కనుక వైసీపీ అభ్యర్థి రెడ్డి శాంతికి టీడీపీ ఓట్లు క్రాస్ అయ్యాయి అంటున్నారు. అదే కనుక జరిగితే ఖచ్చితంగా ఎంపీకి కాస్తంత బలం తగ్గుతుంది అనేది. ఎందుకంటే రామ్మోహన్కే ఓట్లు వేయాలి అని చెప్పి ఈ కలమట వర్గం మాత్రం అసహనంతో ఉంది అంటే అందుకే క్రాస్ ఓటింగ్ ఎక్కువ పడింది అనేది. అలాగే పాతపట్నం ఓట్లు ఎంపీకి ఎన్ని పడతాయి అనేది అయితే మాత్రం అక్కడ సరిగ్గా నిర్ధారించుకోలేకపోతున్నారట. అలాగే శ్రీకాకుళంలో చూస్తే కనుక మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ కుటుంబం కూడా ఈసారి టికెట్ ఇవ్వకుండా అన్యాయం చేశారనే బాధ అయితే వాళ్ళలో ఉంది ఖచ్చితంగా. అందుకే వా ఆ వర్గం అంతా కసిగా వైసీపీ ఓట్లు వేసేశారు అనేది. అంటే పోలింగ్ సరళి చూస్తే కనుక వైసీపీ అభ్యర్థి ధర్మాన ప్రసాదరావుకు అనుకూలంగా క్రాస్ ఓటింగ్ జరిగింది అనే ప్రచారం అయితే జరుగుతుంది. అదే కనుక జరిగితే ఇంకా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ చేసిన తప్పిదం వల్ల ఈసారి రామ్మోహన్ నాయుడికి ముప్పు తప్పదా అనే ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఉత్తరాంధ్రలో కీలక నాయకుడు, అలాగే చాలా అగ్రెసివ్గా యంగ్గా ముందుగా దూ ముందుకు దూసుకెళ్ళిపోయే యంగ్ లీడర్ కాబట్టి పార్లమెంట్లో కూడా ఆ ఏరియాకి సంబంధించిన తన నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలను ప్రస్తావించడంలో, సాధించుకోవడంలో కూడా గత పదేళ్ళుగా ఆయన చేసిన కృషి ఏదైతే ఉందో అది ఆయన గెలి ఆయన గెలిపించే అవకాశం ఉంటుంది. పైగా తెలుగుదేశం పార్టీ సపోర్టు, కూటమి మీద ఉన్న ప్రజలకు ఉన్న ఆదరణ ఇవనేది. కానీ లోకల్గా ఉన్న ఈ క్రాస్ ఓటింగ్ లెక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఆయన్ని ఇబ్బంది పెడతాయా లేదా అనేది రేపు చూడాలి.